V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు చెప్పినట్లుగా పార్కింగ్ ప్రాబ్లం, ఎక్కడెక్కడ పార్కింగ్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, అది జిహెచ్ఎంసీతో కలిపి దాన్ని డిమాలిష్ చేయడం, అటువంటి ఏమైనా ఆపరేషన్ జరుగుతుందా?
డిమాలిష్ చేయడం అటువంటి ఏం లేదు,
అంటే మీది కాదు, ఆ డ్యూటీ మీది కాదు, జిహెచ్ఎంసీకి రిఫర్ చేసి ఆ క్లియర్ చేయడం, టౌన్ ప్లానింగ్.
సీజ్ చేయడం చేయొచ్చు, డిమాలిషన్ కాదు కానీ సీజ్ చేయొచ్చు. అవి ఐడెంటిఫై చేసి మేము నోటీసులు ఇస్తున్నాము చాలా షాప్స్కి. వాటికి చాలా షాప్స్కి యాక్చువల్లీ చిన్న చిన్న షాప్స్ లాంటి వాటికి అసలు ట్రేడింగ్ లైసెన్స్లే లేవు వాళ్ళకి. సో కొన్ని పెద్ద పెద్ద వాటికి ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఆట్రియం మాల్ ఉంది, ఆట్రియం మాల్లో యాక్చువల్లీ పార్కింగ్ ఉంది. పబ్లిక్ బిహేవియర్ చేంజ్ కావాలి, వాళ్ళు లోపలికి వెళ్ళి సెల్లార్లోకి వెళ్ళాలి, B one B two B three ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టుకోవాలి.
అవును,
కానీ వాళ్ళకి ఏంటంటే బయట ఓపెన్ గ్రౌండ్లో పెట్టేసుకుని వెళ్ళిపోతే వాళ్ళు ఏమంటారనంటే, వాళ్ళతో మాట్లాడినప్పుడు సార్ నాకు ఐదు నిమిషాల పని, పార్కింగ్ పదిహేను నిమిషాలు పట్టింది. సో పదిహేను నిమిషాలు పార్కింగ్ టైం పట్టినా కానీ మనం సేఫ్గా వెళ్ళి పార్కింగ్ చేసుకొని రావాలి.
సేఫ్గా
నాది ఐదు నిమిషాల పనే ఉంది కాబట్టి నేను ఒక నిమిషంలో ఐదు నిమిషాలు పార్కింగ్లో ఉంచి నేను వెళ్తాను అంటే ఫైవ్ మినిట్స్ పబ్లిక్ అంతా కూడా వాళ్ళందరికీ నువ్వు బూమరాంగ్ అంటాం మేము దీంట్లో, నువ్వు చేసే తప్పిదం ఏదైతే ఉంటుందో నీకే తిరిగి వస్తుంటుంది అది. సో నువ్వు ట్రాఫిక్లో ఇరుక్కున్నప్పుడు నీలాంటి వాడే ఇంకొకడు చేస్తున్నటువంటి తప్పిదాలు నువ్వు మళ్ళీ అదే ట్రాఫిక్ని ఫేస్ చేస్తున్నావు. సో మన అందరం కలిసి సమిష్టిగా ఒక ఒడంబడిగా ఇది ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది మనం అందరం కలిసి ఒక విధానంగా నడుద్దామని అనుకున్నాం. అది ఒక్కొక్కసారి నాకు అనుకూలంగా ఉండొచ్చు, ఒక్కొక్కసారి నాకు వ్యతిరేకంగా ఉండొచ్చు. కానీ నాకు అనుకూలంగా ఉన్నప్పుడు నేను తీసుకొని, వ్యతిరేకంగా ఉన్నప్పుడు దాన్ని కూడా అనుకూలంగా మలుచుకుంటా అంటే అది తప్పు.
ఓకే
సో అట్లయినా కానీ నడవాల్సిందే, పబ్లిక్కి ఫెసిలిటీ చేయాల్సిందే.
ఓకే. కొంతమంది ట్రాఫిక్ మీద మాట్లాడుతున్నారు, ట్రాఫిక్ మాట్లాడినా కూడా హెల్మెట్ గురించి మాట్లాడుతున్నారు. హెల్మెట్ మస్ట్ అంటారు, హెల్మెట్ ఫస్ట్ సెకండ్ డ్రైవ్ అంటుంటారు. హైకోర్టులో కూడా చెప్తున్న ప్రతి ఒక్కరు హెల్మెట్ వాడించండి, హెల్మెట్ లేకపోతే కుటుంబం కొలాప్స్ అవుతుంది, అంటే యాక్సిడెంట్ అయితే. నా బుర్ర నా ఇష్టం, హెల్మెట్ అవసరం లేదు, నాకు క్రాప్ ఇంపార్టెంట్ అనే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? నేను ఇక్కడికే వెళ్తున్నాను, పక్కకే వెళ్తాను, హెల్మెట్ పెట్టుకోవాలంటే హైవే డ్రైవింగ్ చేయాలి అని ఆర్గ్యుమెంట్ చేస్తారు కొంతమంది. అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, వాళ్ళకి అందరికీ మేము చెప్పేది మీ గురించి మీ కుటుంబం ఇంటి దగ్గర ఎదురు చూస్తుంది, మీ పేరెంట్స్, మీ పిల్లలు, మీ మీద ఆధారపడ్డటువంటి మీ జీవిత భాగస్వామి, మీ యొక్క మీ జ్ఞాపకాలతో బతుకుతున్నటువంటి మీ కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ కూడా మీ యొక్క సేఫ్టీ గురించి ఎవ్రీడే ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎందుకనంటే బయట రోడ్డు మీద వెళ్ళేది మీరే కాబట్టి, మీరే ఎర్నింగ్ పర్సన్, మీరే కుటుంబాన్ని చూసుకునేటువంటి వ్యక్తి కాబట్టి ఒక చిన్న హెల్మెట్ మీరు శిరస్త్రాణం ధరించి వెళ్ళినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ అనేది చెప్పలేము, కానీ most of the times ninety percent మీకు ప్రాణాలు పోకుండా ఉండేదానికి ఆస్కారం ఉంది యాక్సిడెంట్ అయినప్పుడు. చాలామంది నేను ఎన్నోసార్లు నడుపుతున్నాను, నాకు ఇప్పటివరకు యాక్సిడెంటే కాలేదు అని అంటారు.
అవును.
కానీ యాక్సిడెంట్ ఒకటేసారి అవుతుంది, పెద్ద పెద్దాక యాక్సిడెంట్ కాదు ఎప్పుడు. ఎందుకంటే మనం ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్ రాయడానికి ఇది ఏమీ ఎగ్జామ్స్ కాదు, ఇది లైఫ్. ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా తీర్చిదిద్దుకోవడానికి, లేకపోతే సరి చేసుకోవడానికి, రివైండ్ చేయడానికి this is not a అవకాశమే లేదు.
ఉండదు, అవకాశం ఉండదు. ఓకే, హెల్మెట్ మీద వాళ్ళ వాడని వారికి మీరు ఇచ్చే సమాధానం ఇది. కానీ సెకండ్, రాంగ్ రూట్లో వస్తారు. నేను నా నా డైరెక్షన్ వెళ్తున్నాను, నన్ను ఎవరేం కాదు, నేను ముందు చేరుకోవాలి అని రాంగ్ రూట్లో వచ్చి ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
దయచేసి వాళ్ళందరినీ కోరేది, విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇంతకుముందు కూడా చాలాసార్లు వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఎన్నిసార్లు ఎడ్యుకేట్ చేసినా కానీ కన్సర్న్డ్ సేమ్ పర్సన్ మాకు తగలకపోవచ్చు, కానీ రాంగ్ రూట్ వయలేషన్స్ మాత్రం కంటిన్యూ పెరుగుతూనే ఉన్నాయి. మేము ఒక యూటర్న్ ఓపెన్ చేస్తే, పబ్లిక్ ఫెసిలిటీ చేద్దామని యూటర్న్ ఓపెన్ చేస్తే ఆ యూటర్న్ బేస్ చేసుకుని రాంగ్ రూట్స్ పెరిగిపోతున్నాయి.
అవును.
యూటర్న్ ఓపెన్ చేస్తే పబ్లిక్ ఫెసిలిటీ అవుతుంది, సేమ్ మీన్ వైల్ రోడ్ సేఫ్టీకి ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళందరికీ మేము మీకు ఇచ్చే అవకాశం ఏదైతే ఉందో దాన్ని మీరు యూటిలైజ్ చేసుకొని మీరు రోడ్ సేఫ్టీకి అనుకూలంగా మీ ప్రాణాలకి మీదకి తెచ్చుకోకుండా ట్రావెల్ చేయమని. వాళ్ళు ఏమనుకుంటారని అంటే, నేను చాలా జాగ్రత్తగా నడుపుతున్నాను, నేను యాక్సిడెంట్ కాకుండా నడుపుతాను, నేను సేఫ్గా నేను డిస్టెన్స్ చేరుకుంటాను, నేను అదే వెనక్కి తిరిగి వెళ్ళి పైకి వెళ్ళి జంక్షన్ దగ్గర నుంచి యూటర్న్ చేసుకుని వచ్చినట్లయితే నాకు one K M one K M two K Ms extra అవుతుంది, అదే ఇక్కడ టూ హండ్రెడ్ మీటర్స్ నేను వెళ్ళి వెళ్ళగలుగుతాను అని అనుకుంటారు.
అవును.
కానీ ఆపోజిట్ వచ్చేటువంటి వ్యక్తి రైట్ రూట్లో వస్తుంటాడు, అతను వీళ్ళు నడిపినంత జాగ్రత్తగా నడపకపోవచ్చు. వాళ్ళు ఒక్కోసారి సడన్గా వాళ్ళు ఉన్నటువంటి పరధ్యానంగా వచ్చి యాక్సిడెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. స్పీడింగ్ కూడా ఉంటుంది. అదేవిధంగా కంట్రోల్ కూడా ఒక్కోసారి కంట్రోల్ కాదు, వెహికల్ కంట్రోల్ కానప్పుడు ఒక్కోసారి బ్రేక్ ఫెయిల్ అవుతుంది ఆపోజిట్ వచ్చే వెహికల్, అప్పుడు మనం ఛాన్స్ తీసుకున్నట్టు అవుతుంది. ఇది మనం వంద సార్లు సక్సెస్ఫుల్గా వెళ్ళినా కానీ నూట ఒకటోసారి ఫెయిల్ అయితే మాత్రం లైఫే ఫెయిల్ అయినట్టు ఇంకా కంప్లీట్గా. సో కాబట్టి వాళ్ళందరూ కూడా రాంగ్ రూట్ డ్రైవింగ్ మారుకొని, దశ అది ఇంకోటి డిసిప్లిన్, ట్రాఫిక్ డిసిప్లిన్ కూడా. కాబట్టి ఆ ట్రాఫిక్ డిసిప్లిన్ని పాటించి డ్రైవ్ చేయాలని అందరూ ఎవరైతే రాంగ్ రూట్ డ్రైవింగ్ అలవాటు పడ్డారో చాలామంది మోస్ట్ ఆఫ్ the people, ఇప్పుడు మేము wrong route drivings pockets identify చేశాము ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో. అక్కడ కెమెరాస్ పెడుతున్నాము. వాళ్ళు ఎవ్రీడే ఏ టైంలో రాంగ్ రూట్ తీసుకుంటున్నారో కూడా దాంట్లో రికార్డ్ అవుతుంది. ఆ విధంగా రికార్డ్ అయిన తర్వాత వాళ్ళ యొక్క ఛాలెంజ్ అన్నీ కూడా ఒకసారి అన్నీ జనరేట్ అయ్యి ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా రియలైజ్ చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. త్వరలో అయిపోతుంది అది. దానివల్ల కొంతవరకు తగ్గేదానికి అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకనంటే పాకెట్ బరువు అవుతూ ఉంటుంది కదా కాబట్టి.
అవును <laughs> సార్, ఫైనల్గా రోడ్ సేఫ్టీ మంత్ కాబట్టి పబ్లిక్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఈ రోడ్ సేఫ్టీ వీక్ ఏదైతే టూ వీక్స్ రోడ్ సేఫ్టీ మీద మేము క్యాంపెయిన్స్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. దానికి తగ్గట్టుగా మెసేజ్లు ఇవ్వడానికి అన్నిటి కూడా ఏర్పాటు చేసుకున్నాము. ప్రజలందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, కొన్ని రోడ్స్ ఇంప్రూవ్మెంట్స్ అనేది ప్రభుత్వం చేపడుతుంది, చేస్తుంది. త్వరలో అవన్నీ కూడా ఇంప్రూవ్మెంట్ అయిపోతాయి. మేము ఎంత ఎన్ఫోర్స్మెంట్ చేసినా కానీ మీలో మీ బిహేవియర్లో చేంజ్ రావాలి. కాబట్టి మీరు రోడ్ సైడ్ పార్కింగ్స్ కానీ, లేకపోతే రాంగ్ రూట్ డ్రైవింగ్స్ కానీ, లేకపోతే వితౌట్ హెల్మెట్ కానీ, వితౌట్ సీట్ బెల్ట్ కానీ, లేకపోతే ఎస్పెషల్లీ డ్రంక్ అండ్ డ్రైవ్. చాలామంది నేను థర్టీ ఎంఎల్ఏ తీసుకున్నాను, నాకేం కాదు, సిక్స్టీ ఎంఎల్ తీసుకున్నాను, నాకు కాన్షియస్లోనే ఉన్నాను, త్రీ పెగ్స్ తీసుకున్నాను, నేను అయినా కానీ స్టేబుల్గా ఉంటాను, నాకు ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, నేను చాలా కంట్రోల్డ్గా ఉంటాను, అవన్నీ కూడా తప్పు. ఎందుకనంటే ఇంతకుముందు చెప్పినట్టుగా మనం హండ్రెడ్ టైమ్స్ సక్సెస్ అవుతాం, కానీ one not one time fail అయితే మాత్రం ఆ ఫెయిల్యూర్ మనమే కాదు, మన ఎదురుగుండా ఏమీ అభం శుభం తెలియనటువంటి పెడెస్ట్రియన్స్ దానికి గురై చనిపోతూ ఉంటారు. ఎవ్రీడే ఈ మధ్య కాలంలో ఎవ్రీడే పెడెస్ట్రియన్ డెత్ లేకుండా మేము మార్నింగ్ డిఎస్ఆర్ చూడలేకపోతున్నాము.
అయ్యో.
Everyday one or two pedestrian deaths, వాళ్ళు నడుస్తూ ఉంటే ఓవర్ స్పీడింగ్ తోటి వచ్చి యాక్సిడెంట్ చేస్తూ ఉన్నారు. సో పర్మిటబుల్కి మించినటువంటి స్పీడ్ని దాటకుండా పరిమితిలో డ్రైవ్ చేయండి. వెహికల్ కంట్రోల్ అయ్యేంత స్పీడ్లోనే ఉండండి. కొన్ని వెహికల్స్ బ్రేకింగ్ సిస్టమ్ కూడా సరిగా ఉండదు. ఫిట్నెస్ చెక్ చేయించుకోండి, బ్రేక్ సరిగా పడదు. అదేవిధంగా ఈ ప్రమాణాలన్నీ కూడా ఆచరిస్తూ safe, actually road safety week కాకుండా రోడ్ సేఫ్టీ ఇయర్గా మనం దీన్ని కంటిన్యూగా తీసుకెళ్ళినట్లయితే, మేము చేసే ఎడ్యుకేషన్ మేము చేస్తున్నాము, మేము చేసే ప్రచారం మేము చేస్తున్నాము, కానీ అది పబ్లిక్ దాన్ని వాళ్ళు రిసీవ్ చేసుకొని ఆచరించాలి. ఒక క్లాస్లో ఒక లెక్చరర్ ఒక సబ్జెక్ట్ గురించి చెప్పి ఆ తర్వాత క్వశ్చన్ అడిగితే క్లాస్లో ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ సమాధానం చెప్పలేరు. మిగతా వాళ్ళందరూ వినలేదని అర్థం. కేవలం ఈ చెవిలో నుంచి తీసుకొని ఈ చెవిలో వదిలిపెట్టారు. కాబట్టి మేము అనే అడిగేది ఏంటంటే అందరినీ ఆచరించమని అంటున్నాం.
సో రోడ్డు రూల్స్ కానీ ఇవన్నీ కూడా.
సార్, ఇక్కడ మీ ఇప్పుడు ఏరియాలో మినిమం డిగ్రీ చదివే వాళ్ళు ఉంటారు ఎక్కువ ఈ మాదాపూర్ ట్రాఫిక్లో, మాదాపూర్ సైబరాబాద్ కన్నా ట్రాఫిక్ వైలేటర్లో ఎడ్యుకేటెడ్ ఎంతమంది ఉంటున్నారు, అన్ఎడ్యుకేటెడ్ ఎంత ఉంటున్నారు?
ఎడ్యుకేటెడ్సే ఎక్కువ ఉన్నారు, IT employees ఉన్నారు.
హ్మ్.
మేము చాలా సందర్భాల్లో చెప్పాము IT ఎంప్లాయీస్కి, మీ కంపెనీకి లెటర్ రాసి మీ ఉద్యోగం ఎక్కడి నుంచి, బెంగాల్ నుంచి వస్తారు, ఒరిస్సా నుంచి వస్తారు వాళ్ళందరూ, ఎక్కడ ఎక్కడ మీది అని అంటే అది ఒరిస్సా, అది బీహార్.
హ్మ్. హ్మ్. అంటే ఎక్కువ చదువుకున్న నిర్లక్ష్యం, సంస్కారాలను చదివేమో.
సో అంతే.
హ్మ్.
మీరే పాటించకపోతే IT employees ఇంకా కామన్ కామన్ మ్యాన్ ఎవరు పాటిస్తారు?
అవును.
ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళు లే అన్ఎడ్యుకేటెడ్స్ అంతా లేబర్, వాళ్ళకి వెహికల్ పెద్దగా ఉండదు, ఉంటుంది వాళ్ళకి ఉండేది టెన్ పర్సెంట్ ట్వంటీ, మిగతా కమ్యూటర్స్ పోల్చుకుంటే వాళ్ళకి ఓ ten fifteen percent vehicles, two wheelers ఆ కంపెనీ ఇచ్చిందో లేకపోతే ఏదో కొంతమంది జొమాటో ఇవి ఎక్కువ ఉన్నాయి, స్విగ్గీ జొమాటో లాంటి వెహికల్స్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవి
సార్, స్విగ్గీ జొమాటో అన్నారు కదా, వాళ్ళు కూడా అసలు భయంకరంగా రాంగ్ రూట్లో వస్తారండి. వాళ్ళ నుండి ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయని ఈ మధ్య రిపోర్ట్స్ వస్తున్నాయి. మరి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఏం చేస్తున్నారు?
వాళ్ళతోటి ఇంతకుముందు ఒకసారి మీటింగ్ పెట్టాము. మీటింగ్ పెట్టి డ్రైవర్స్ తోటి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ జొమాటో వాళ్ళతోటి ఒకటి మీటింగ్ కాల్ఫర్ చేసాము. యాక్చువల్లీ పోయిన వీక్లోనే పెట్టాలి, అది మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, బహుశా ఆఫ్టర్ Sankranti festival yes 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 వాళ్ళకి టార్గెట్ ఉంటుంది, ఒక డిస్టెన్స్ నుంచి ఇంకో డిస్టెన్స్కి డెలివరీ ఇవ్వడానికి వాళ్ళకి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్, దానికి పాయింట్స్ కొంత ఇది ఉంటుంది, దానివల్ల ఇన్సెంటివ్స్ ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళకి టైం బాండ్ ఉంది, ఆ టైం బాండ్లో వెళ్ళాలి కాబట్టి మేము రిస్క్ తీసుకుంటున్నాం. హ్మ్. హ్మ్. హ్మ్.
లేట్ డెలివరీ చేస్తే ఒక్కోసారి కస్టమర్ దాన్ని రిజెక్ట్ చేయొచ్చు. రిజెక్ట్ చేసినప్పుడు దాని యొక్క బర్డెన్ ఈ జొమాటో బాయ్ మీద పడుతుంది. కాబట్టి అతను ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ రాంగ్ రూట్ తీసుకొని, ఎక్కడ ఫ్రీ కనపడితే అక్కడ ఓవర్ స్పీడ్ ఓవర్ స్పీడ్ చేసి వైలేషన్స్ చేస్తున్నాడు, జరుగుతున్నాయి.
కానీ దానివల్ల ఆయనకి నష్టం అవుతుంది, ఆపోజిట్ వాళ్ళకి నష్టం కదండి. ఆ!
కాబట్టి అందుకనే మేము కంపెనీస్ వాళ్ళతోటి కూడా మాట్లాడి జొమాటో స్విగ్గీ వాళ్ళతోటి ఏదైతే ఈ ఇన్సెంటివ్స్ ఈ ఇప్పుడు పది నిమిషాల్లో ఇవ్వగలిగేది ఐదారు నిమిషాల్లో ఇస్తున్నాడు అని అంటే వైలేట్ చేస్తున్నాడు అని, అంతేగాని ఓవర్ స్పీడింగ్ చేస్తేనే కదా వాడు వైలేట్ చేస్తేనే
హ్మ్. అవును. హ్మ్. ఆ స్పాట్‌కి రీచ్ అవుతాడు.
స్పాట్కి రీచ్ అవుతాడు. సో దానివల్ల అవుతుంది.
కానీ ఆ క్రమంలో ఆయనకు కూడా యాక్సిడెంట్ అవ్వచ్చు కదా! ఆ!
అందుకనే మేము కంపెనీస్ తోటి మాట్లాడాం, ఈ ఇంటెన్సివ్స్ ఇన్సెంటివ్స్ తీసేస్తే వాళ్ళు ఈ ఓవర్ స్పీడింగు, ఈ రాంగ్ రూట్ డ్రైవింగు ఇవన్నీ కూడా తగ్గేదానికి ఉంటుంది, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం ఇవన్నీ కూడా తగ్గేదానికి అవకాశం ఉన్నాయి.
హ్మ్. హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయడం. హ్మ్.
కాకపోతే వాళ్ళతోటి మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటారంటే వీళ్ళు స్టాండర్డ్గా మా ఎంప్లాయీస్ కాదు, ఇప్పుడు గిగ్ వర్కర్స్ అని ఇప్పుడు కొద్దిగా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, మేము కూడా అదే వెయిట్ చేస్తున్నాం.
అవును.
ఇదంతా కూడా ఆ చట్టం కూడా అయిపోయి వాళ్ళందరూ కూడా రెగ్యులరైజ్ అయిపోతే వీళ్ళు ఎప్పుడైతే ఫ్రీగా ఉంటారో అప్పుడు ఆన్లైన్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు ఆ రోజు వరకు, ఆ టైం వరకు, ఆ తర్వాత వెళ్ళిపోతారు.
హ్మ్.
వాళ్ళు ఎవరో కూడా మాకు డైరెక్ట్గా నోటీస్లో ఉండదని కంపెనీస్ వాళ్ళు అంటారు.
వాళ్ళ వెర్షన్. సార్, మీరు ఇందాక ట్రాఫిక్ వైలేషన్ రాంగ్ రూట్లో వచ్చిన వాళ్ళకి కెమెరాలు పెట్టాను పట్టుకుంటా ఉంటారు. అసలు బండికి నెంబర్ లేకుండా చాలామంది తిరుగుతుంటారు సంవత్సరాల కొద్దీ. మీరు ఎలా పట్టుకుంటారు వాళ్ళు?
వాటిని ట్రేస్ చేస్తున్నాము మేము. ఎక్కడైనా రియలైజేషన్ చేసే క్రమం లోపల కొన్ని దొరుకుతాయి.
హ్మ్.
రీసెంట్లీ త్రీ డేస్ బ్యాక్ ఒక థెఫ్ట్ కేసు బండి దొరికింది.
ఆహా!
కొన్ని నెంబర్లు లేని బళ్ళు అయితేనేమో ఈజీ మాకు, ఎందుకంటే ఒక పాయింట్లో చూసి ఇంకో పాయింట్లో అలర్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
కొంతమంది దొంగ నెంబర్ ప్లేట్లతో పెట్టుకుంటున్నారు.
హ్మ్.
అంటే నెంబర్ ప్లేట్ ఉంటుంది, చెక్ చేస్తే ఆ నెంబర్ ప్లేట్ అసలు వెహికల్ కాదు. Two wheeler number plate check చేస్తే ఫోర్ వీలర్కి ఉంటుంది.
ఆ! ఆ!
సో అటువంటివి కూడా మేము రియలైజేషన్ టైంలో మేము చెక్ చేస్తాము.
హుహు.
మేము ఇంతకుముందు చెప్పినట్టు రెగ్యులేషన్ మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ తోటి ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తూ ఉంటాము. కానీ ఆపి వెహికల్ని నెంబర్ని చెక్ చేసేంత టైం ఉండదు ప్రతి వెహికల్ని.
హ్మ్. హ్మ్.
సో అటువంటి సందర్భాల్లో ఓవర్లుక్ అవుతూ ఉంది. ఇంతకుముందు ఎన్ఫోర్స్మెంట్లో కూడా లోపాలు ఉన్నాయని నేను చెప్పాను.
అవును.
సో మేము చేసే ఎన్ఫోర్స్మెంట్ హండ్రెడ్ వైలేషన్స్ అయితే మేము రికార్డ్ చేయగలిగే వైలేషన్స్ జస్ట్ ట్వంటీ ట్వంటీ వైలేషన్స్ని మేము రికార్డ్ చేయగలిగితే దాంట్లో మేము రియలైజ్ చేయగలిగేది దాంట్లో థర్టీ పర్సెంట్ మళ్ళీ.
హుహు. ఓహో!
అంటే ఓవరాల్గా మనం తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్లో కనుక మనం తీసుకున్నట్టయితే ఓన్లీ సిక్స్ సెవెన్ పర్సెంటేజే మనం రీచ్ కాగలుగుతున్నాం.
హ్మ్. అచ్చా! సార్, మరొక ఫైనల్ క్వశ్చన్ అండి. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఉదయం లెగిచి రోడ్డు మీద నిల్చుంటారు. ఉదయం వచ్చినప్పుడు ఒక ఎనర్జీతో వస్తారు. అది క్రమేపీ ఎయిట్ అవర్స్ కాదు కానీ వాళ్ళు లెవెన్ ట్వెల్వ్ అవర్స్ చేసే రోజులు కనిపిస్తుంటాయి. క్రమేపీ వాళ్ళు వీక్నెస్ కనిపిస్తుంది. అదే టైంలో ఒక two wheeler four wheeler rider వచ్చి ఆయన గొడవ పడతాడు. అక్కడ వాళ్ళు కొంత కొంత బ్యాలెన్స్ తప్పుతుంది. ఎందుకంటే ఉదయం ఉన్న ఎనర్జీ వేరు, సాయంత్రం ఉన్న ఎనర్జీ. వాళ్ళు అక్కడ బరస్ట్ అవ్వడం, లేదా వాళ్ళు ఉదయం నుంచి డ్యూటీ మీద ఉండి ఆ పొల్యూషన్ అన్నీ పీల్చడం వల్ల అటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళకి మోటివేషన్ చేయడం, వాళ్ళకి హెల్త్ ఇష్యూలో సపోర్ట్ చేయడం అంటే చేస్తుంది గవర్నమెంట్?
డెఫినెట్లీ చేస్తుంది, సపోర్ట్ కూడా ఉంది. మేము కూడా సీనియర్ ఆఫీసర్స్గా మా సిబ్బందికి కూడా సపోర్ట్ చేస్తున్నాము. మేము కమ్యూటర్స్ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. వాళ్ళకి ఎవ్రీ టైం కూడా మేము అదే చెప్తా ఉన్నాము. మా కానిస్టేబుళ్ళు మీకు ఫెసిలిటీ చేయడానికే రోడ్డు మీద నిలబడి ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ కోసం కాదు, మిమ్మల్ని త్వరగా ఇంటికి పంపించాలని. ఎందుకనంటే మీరందరూ ఇళ్ళకి వెళ్ళిన తర్వాతే మేము లాస్ట్గా ఇంటికి వెళ్తాం. అది నైట్ టెన్ కావచ్చు, టెన్ థర్టీ కావచ్చు, లెవెన్ కావచ్చు, ట్వెల్వ్ కావచ్చు. ట్రాఫిక్ ఫ్రీ అయిన తర్వాతే ట్రాఫిక్ కానిస్టేబుల్ ట్రాఫిక్ను వదిలిపెట్టి ఇండ్లకి చేరుతారు. సో మిమ్మల్ని తొందరగా ఇంటికి పంపించాలని మాకు ఉద్దేశం ఉంటుంది. మిమ్మల్ని ఆపి ఇబ్బంది పెట్టాలనో, మిమ్మల్ని లేకపోతే కష్టపెట్టాలనో, మిమ్మల్ని చేయాలని మాకు అసలే ఉండదు. మీరు ఎంత స్పీడ్గా వెళ్ళిపోతే మాకు అంత మంచిది. సో మేము రెగ్యులేషన్ చేస్తున్నాము కాబట్టి మా కానిస్టేబుల్లతోటి మీరు గొడవపడి, చాలామంది గొడవపడేది మేము మా వాళ్ళు కెమెరాస్ తోటి వాళ్ళ యొక్క వైలేషన్స్ రికార్డ్ చేస్తున్నప్పుడు మీ హక్కు ఏంటి, మీకేం హక్కు ఉంది అని అడుగుతూ ఉంటారు. దయచేసి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, not only traffic constable, ఎవరైనా కానీ హక్కుదారుడే. ఎందుకనంటే ఒక రూల్ని నేను పాటిస్తా అని ఒప్పుకొని నేను లైసెన్స్ తీసుకున్నాను. నేను నా వైలేషన్ని కనుక నేను కనుక పాటించకుండా కనుక వైలేట్ చేస్తే నా యొక్క హక్కుని ఎదుటి వ్యక్తి దాన్ని రికార్డ్ చేసి దాన్ని రిపోర్ట్ చేసే అధికారం ప్రతి ఒక్కళ్ళకి ఉంది. భారతీయ పౌరుడికి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ హక్కు ఉంది. కాబట్టి యాజ్ ఏ పోలీస్గా కాదు, యాజ్ ఏ సిటిజన్గా కూడా రిపోర్ట్ చేసే అధికారం వాళ్ళకు ఉంది.
ఆ విధంగా రిపోర్ట్ చేసి ఎక్కడ ఎవరికి చేయమంటారు?
కాబట్టి
ఇప్పుడు రాంగ్ రూట్లో నా ఎదురుగా ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు, నేను నా బండిలో నా ఫోన్లో షూట్ చేసి మీకు వాట్సాప్ పంపిస్తే యాక్షన్ తీసుకుంటారా?
యాక్షన్ తీసుకుంటాం డెఫినెట్లీ. దాన్ని చాలా జనరేట్ చేసి, కాకపోతే మీరు పంపించేటువంటి ఫోటోలో యూనివర్సల్గా ఫోటో కాకుండా టైం క్యామ్ అని ఉంటుంది. ఆ టైం క్యామ్లో మీరు తీస్తే దాంట్లో డేటు, టైము, ప్లేసు వస్తాయి. ఎందుకనంటే ఒక వైలేషన్కి ఒకటే చాలాన్ ఉంటుంది. సో కాబట్టి ఒక ప్లేస్లో ఉన్నటువంటి ఒక వైలేషన్కి నలుగురు కొట్టి పంపించచ్చు. కాబట్టి నలుగు ఆ నాలుగు కూడా మేము ఒక ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ ద్వారా వాటిని క్యాల్కులేట్ చేసుకొని దాన్ని ఒకటే చాలన్ కింద చేస్తాము. ఎప్పుడైనా బై మిస్టేక్ రెండు చాలాన్స్ వస్తే వాళ్ళు మా నోటీస్లోకి తీసుకుని వస్తే ఒక చాలాన్ రద్దు చేసి ఇంకో చాలాన్ మాత్రమే ఉండేటట్టు.
అంటే ఎటువంటివి పెట్టచ్చండి మీకు గ్రూప్లో? నో పార్కింగ్
మీరు ఎనీ వైలేషన్, మీరు వితౌట్ హెల్మెట్ పెట్టచ్చు, రాంగ్ సైడ్ డ్రైవింగ్ పెట్టచ్చు, రాంగ్ పార్కింగ్స్ పెట్టచ్చు, నో ఎంట్రీ వెహికల్స్కి సంబంధించి heavy vehicles, over projection vehicles, without seat belt, ఏదైనా మీరు రికార్డ్ చేసినప్పుడు ఆ టైము, డేటు, ప్లేస్ ఈ మూడు వచ్చే విధంగా ఫోటోలో మీరు కనుక టైం క్యామ్ అని ఉంటుంది, దాంట్లో ఫోటో తీసి మాకు పంపించినట్టయితే కనుక మేము జనరేట్ చేస్తాం.
సార్, కొంతమంది నో పార్కింగ్లో వచ్చి బండి ఎక్కడ పెట్టాలి పార్కింగ్ కోసం అనుకో, మీ వాళ్ళతో ఇక్కడ గొడవ చేస్తుంటారు. అక్కడ పెట్టినప్పుడు మీ వాళ్ళు లాక్ చేస్తుంటారు, బండి తీస్తుంటారు. అటువంటి వాళ్ళకి మీరు సమాధానం. మీరు బండికి తీసుకొస్తున్నాం, రోడ్ ట్యాక్స్ కట్టి తీసుకొచ్చాం.
నేనేమో చాలా ఎస్ చాలామంది ఏమంటారంటే, మరి ఎక్కడ పెట్టాలి సార్ పార్కింగ్ అని అంటారు. నేను బండి ఎక్కడ పెట్టుకోవాలి, నేను టిఫిన్కి వచ్చాను, టిఫిన్ చేస్తాను, నేను బండి ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి మీరు చెప్పండి అని అంటారు. సార్ మీరు పెట్ మీరు ఏదైతే మీరు వెహికల్ కొనేటప్పుడు మీరు ఏదైతే పే చేశారో అది రోడ్డు ట్యాక్స్ మాత్రమే. రోడ్డు మీద తిరగడానికే వెహికల్ తీయాలి. పార్కింగ్ చేయడానికి ఎక్కడైతే పార్కింగ్ ఉందో అక్కడే పార్కింగ్ చేయాలి. చాలామంది ఆర్గ్యుమెంట్ ఏం చేస్తారంటే, ఇక్కడ నో పార్కింగ్ అని లేదు కదా, నేను పార్కింగ్ చేసాను. ఎంటైర్ జిహెచ్ఎంసీ ఏరియా అంతా కూడా నో పార్కింగ్ జోనే. ఎక్కడైతే పార్కింగ్ అని మెన్షన్ చేయబడిందో అది మాత్రమే పార్కింగ్ జోన్. సో అక్కడే మీరు పార్క్ చేసుకోవాలి. ఎక్కడ పార్కింగ్ ఉందో అక్కడ పార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కావచ్చు, వన్ కిలోమీటర్ కావచ్చు, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కావచ్చు, ఎంత డిస్టెన్స్ ఉన్నా కానీ ఆ డిస్టెన్స్ మీరు బై వాక్ వెళ్ళి మీ యొక్క అవసరాలు తీర్చుకొని మళ్ళీ వచ్చి మీరు వెహికల్ ఏదైతే ఉందో దాన్ని రోడ్డు మీద ట్రావెల్ చేయడానికి ఉపయోగించాలి కానీ రోడ్డు మీద పార్కింగ్ చేయడానికి మాత్రం ఉపయోగించవద్దు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మీరు కట్టింది రోడ్డు ట్యాక్సే, పార్కింగ్ ట్యాక్స్ కాదు.
కరెక్టే. కిలోమీటర్ అవతల మీరు పార్కింగ్ చేస్తారు, మరి అక్కడ నుంచి నడుచుకొని రావాలని నేను వస్తా మేడం
రావాలండి, రావాలి. That is rules. Rules చెప్పేది అది. రూల్స్ వైలేట్ చేస్తే ఎన్ఫోర్స్ చేయాల్సి వస్తుంది. సో పబ్లిక్ బిహేవియర్లో చేంజ్ రావాలి.
సార్ ఇంకొకటి, కొన్ని మంది వెహికల్స్ రోడ్ సైడ్ పెట్టి పార్కింగ్ వెళ్ళిపోతుంటారు. పాత వెహికల్స్ అలా సంవత్సరాల తరబడి ఉంటాయి వెహికల్స్. అటువంటి వెహికల్స్ తీయడానికి ఏమైనా ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నారు?
చేస్తున్నామండి. అది వాళ్ళు ఆ సొసైటీ వాళ్ళు, అక్కడ కమ్యూనిటీ వాళ్ళు ఎవరైనా మా నోటీస్లోకి తీసుకొచ్చినప్పుడు ఈ పార్క్ ఈ వెహికల్ ఒక వన్ మంత్ నుంచి ఇక్కడే పెట్టున్నారు అని అంటే ఆ వెహికల్ని మేము టోయింగ్ చేసి తీసుకొని వచ్చి, వాళ్ళు కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయి ఎప్పుడో ఉంటుందిలే ఉండని అన్నట్టుగా ఉంచేస్తారు. కొంతమో బ్రేక్ డౌన్ అయినప్పుడు పెట్టేసి వెళ్ళిపోతుంటారు. మళ్ళీ క్లియర్ చేసుకున్నప్పుడు వద్దామని వాళ్ళకి అవసరాలు వాళ్ళు వాళ్ళు ప్రయారిటైజ్ చేసుకొని దీనికి తక్కువ లెస్ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి అట్లా ఉంటాయి. అవి అటువంటి వచ్చినప్పుడు మేము టో చేసి తీసుకొచ్చి లాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఎంక్వైరీ చేసి ఎగ్జామిన్ చేసి వాళ్ళకి ఇచ్చేయమని మే మా వరకు మేము ఛాలెంజ్ జనరేట్ చేసేసి హ్యాండ్ ఓవర్ చేసేస్తాం.
ఇంటి నుంచి బయలుదేరిన వ్యక్తి క్షేమంగా ఇంటికి రావాలంటే ట్రాఫిక్ రూల్స్ పాటించనంటున్నారు సాయి మనోహర్ గారు. నేను ముందు కరెక్ట్గా వెళ్తే కాదు, ఆపోజిట్గా వచ్చిన వ్యక్తి కరెక్ట్గా వస్తేనే మీరు క్షేమంగా ఇంటికి వస్తారు విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. లేదు నేను ఇక్కడికే వెళ్తాను, అక్కడికే వెళ్తాను, ఇలాగే వెళ్తాను, ఎప్పటి నుంచి వెళ్తున్నాను అనుకుంటే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, వంద సార్లు తప్పించుకోవచ్చు. కానీ నోటు ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా మీరు బలవుతారు. కాబట్టి ట్రాఫిక్ రూల్స్ పాటించండి. మీరే కాదు మీ కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా ఉంటారంటూ సాయి మనోహర్ గారు చెప్తున్నారు. రోడ్ సేఫ్టీ వీక్ సందర్భంగా సాయి మనోహర్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. కానీ సాయి మనోహర్ గారు లా అండ్ ఆర్డర్ చేసిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కొయ్యూరు ఎస్ఐ నుండి భద్రాచలం, కొత్తగూడెం వరకు. అవన్నీ మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much.